Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా ఊరు కురిడీకి మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కల్యాణ్ గారు వచ్చారండి. నేను మీకు నా ప్రీవియస్ వీడియోలోనే చూపి చూపించాను శివరాత్రి రోజు మా ఊర్లో ఉన్న ప్రాబ్లమ్స్ని టూ థౌజండ్ ఎయిటీన్లో పవన్ కల్యాణ్ గారు వచ్చి నోట్ చేసుకుని వెళ్ళారు అని చెప్పి. నేను ఆ వీడియో చేసిన వన్ మంత్కే పవన్ కల్యాణ్ గారు అయితే మా ఊరు వచ్చారండి.
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువశక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. అలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ రగులుతున్న విలయాలను సమాధి చెయ్యాలంటూ నరం నరం వెల్లువికే సామాన్యుడి సమర స్వరం పద పదమని మొదలైనది మరో మహాప్రస్థానం.
ఇప్పటి వరకు చాలా మంది రాజకీయ నాయకులు ఈ ఊరు వచ్చారు, వచ్చి వాళ్ళు ఏవేవో మాటలు ఇచ్చి వెళ్ళారు, కానీ ఎప్పుడు కూడా గెలిచిన తర్వాత ఇక్కడికి రాలేదు. కానీ ఫర్ the first time నేనైతే ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మనిషిని చూస్తున్నాను. ఎప్పుడో సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చిన మాట అసలు అది ఎవరికి గుర్తుండదు కూడా, కానీ ఆయన ఆ మాట గుర్తు పెట్టుకొని మా ఊరు వచ్చి మా ఊర్లోనే ఆయన మొక్కుకున్నారంట శివాలయంలో, నేను నెక్స్ట్ టైం ఎలక్షన్స్లో గెలిస్తే శివాలయంకి వస్తానని. సో ఆ మొక్కు కూడా తీర్చుకున్నారు ఇక్కడికి వచ్చి. సో ఇది చూస్తేనే మీకు అర్థమవుతుంది ఆయన మాట మీద నిలబడే మనిషి అని. నాకైతే అదే అనిపిస్తుంది. ఇది ఒక్క విలేజే కాదండి, పవన్ కల్యాణ్ గారు వచ్చి టూ డేస్ అవుతుంది. టూ డేస్లోని ఆయన అప్పుడు ఏ ఏ ఊర్లకైతే వెళ్ళి మాట ఇచ్చారో ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని తీరుస్తానని శంకుస్థాపనలు చేసి వచ్చారు. మళ్ళీ ఆయన మా ఊరికి మళ్ళీ మాట ఇచ్చారండి, కురిడిని కొని ఈ ఊరిని నేనే డెవలప్ చేస్తాను అని చెప్పి. దానికి విరాళంగా ఐదు లక్షలు అయితే డొనేషన్ కూడా ఇచ్చారు. టెంపుల్లో దర్శనం అయిన తర్వాత ఆయన నేరుగా ఊరి మధ్యలో ఉన్న రచ్చబండ దగ్గరికి వచ్చారండి. అక్కడికి వచ్చి ఈ టూ డేస్లోని ఆయన చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. గిరిజన గ్రామాల్లో వెయ్యి యాభై కోట్లతో రోడ్ వర్క్స్ స్టార్ట్ చేయబోతున్నారు. సో వాటి గురించి చెప్పారు. అండ్ ఈ పా ఈ కురిడి అనే గ్రామాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఏ విధంగా డెవలప్ చేయాలి అన్నది కూడా మాతోని అక్కడ, అండ్ మళ్ళీ మా కురిడిని ఎలా డెవలప్ చేయాలనేది మాతోని కూర్చొని డిస్కస్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్న యూత్తోని అండ్ ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా డీటెయిల్గా ఆయన నోట్ చేసుకున్నారు. నోట్ చేసుకొని మీకు విత్ ఇన్ ఒక వన్ మంత్లో మీకు సొల్యూషన్ అనేది నేను చూపిస్తానని మాకు మళ్ళీ మాట ఇచ్చి వెళ్ళారు. ఒక డిప్యూటీ సీఎం పోస్ట్లో ఉండి అంత సింపుల్గా అసలు అందరితో కలిసిపోయి ప్రతి ఒక్క పాయింట్ అండి, ప్రతి ఒక్క మనిషిని నేను మాట్లాడుతాను అన్న వాళ్ళని ఆపకుండా ప్రతి ఒక్కరి ఏం చెప్దాం అనుకుంటున్నారో విని వాళ్ళు చెప్పినవన్నీ నోట్ చేసుకొని ప్రతిదానికి ఒక వన్ మంత్లో సొల్యూషన్కి మీ దగ్గరికి మేమే వస్తామని చెప్పి వెళ్ళారండి పవన్ కల్యాణ్ గారు. ఆయన వచ్చి మా ఊర్లో దగ్గర దగ్గర ఒక టూ అవర్స్ వరకు స్పెండ్ చేశారండి. ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని ఆయనే విని ఆయనే సొల్యూషన్ కూడా చెప్తానన్నారు. ఆయన దాదాపు రెండు గంటలైతే మా ఊర్లో ఉన్నారండి. ఉండి ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి ప్రాబ్లమ్ని అయితే నోట్ డౌన్ చేసుకున్నారు.
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువశక్తి నిలదీసే హక్కే ఈ జనసేన.
సమస్యలు ఏంటని వినవచ్చు. కొంచెం ప్రశాంతంగా ఉండవలసిన కోరుతున్నాను. అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. Thank you. గ్రామ పంచాయతీకి వచ్చేసినటువంటి మన గౌరవనీయులు పెద్దలు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కల్యాణ్ గారికి
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువశక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. అలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ రగులుతున్న విలయాలను
ఆయన ఇంకా ఎక్కువసేపు మాతో గడపాలనుకున్నారు కానీ వాళ్ళ అబ్బాయికి మార్క్ శంకర్కి ఫైర్ యాక్సిడెంట్ అయింది. సో దానివల్ల ఆయన సడన్గా బయలుదేరాల్సి వచ్చింది. మాతో లే- లేదంటే మాతో ఎక్కువ టైం స్పెండ్ చేద్దాం అనుకుని వచ్చారు ఆయన. కానీ ఉన్న ఆ టూ అవర్స్ మాత్రం ఓపిక్గా, చాలా ఓపిక్గా ప్రతి ఒక్కరు చెప్పింది విన్నారు. ప్రతి ఒక్కరితోనే ఆయనే మాట్లాడారు, ప్రత్యేకంగా మాట్లాడారు. ఎవరిని ఇన్వాల్వ్ అవ్వనివ్వకుండా ఆయనే మాట్లాడి ప్రతి ప్రాబ్లంకి నేను ఒక వన్ ఆర్ టూ మంత్స్లో సొల్యూషన్ చూపిస్తాను అని చెప్పి మళ్ళీ మాట ఇచ్చి వెళ్ళారండి. సో సార్,
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి
చాలా thank you sir. ఎందుకు అని అంటే ఇప్పటిదాకా నేను చూసిన ఏ రాజకీయ నాయకులు కూడా ఇంత ఓపికగా మా కష్టాలను వినలేదు. సో మీరైనా సరే మాకున్న ఈ ప్రాబ్లమ్స్ని, మా మెయిన్ ప్రాబ్లమ్ని అన్ని ఆ, మీరైనా సరే మాకున్న ప్రాబ్లమ్స్ని తీరుస్తారని మేము ఆశిస్తున్నాం. సో ఇంత దూరం వచ్చి మాకోసం ఇంత టైంని కేటాయించినందుకు చాలా thank you sir. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే కానీ ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నాకు ఏదైనా గైడెన్స్ ఇవ్వాలనుకుంటే మాత్రం కామెంట్లో చెప్పండి. Thank you.
మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువశక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. అలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ రగులుతున్న విలయాలను సమాధి చెయ్యాలంటూ నరం నరం పెల్లుబికే సామాన్యుడి సమరస్వరం పద పదమని మొదలైనది మరో మహాప్రస్థానం. జనగళమే.
తన గలమై ఉదయించిన జనసేన, జనహితమే తన మతమై కదిలింది జనసేన. జనసేన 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 జనసేన. తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన.